జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మిత్రులారా, తెలంగాణ జనసభ నుండి నేటి తెలంగాణ ప్రజా ఫ్రంట్ వరకు టిఎస్ఎఫ్ కావచ్చు, తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య కావచ్చు, అనేక సంఘాలు ప్రజాస్వామిక తెలంగాణ నినాదం ముందుకు తీసుకొచ్చారు. ఏంటి అసలు ఈ ప్రజాస్వామిక తెలంగాణ? ప్రజాస్వామిక తెలంగాణ అంటే ఈ దేశానికి స్వాతంత్రము రావడము అంటే ప్రజలు స్వేచ్ఛగా బ్రతకడం, కూడు గుడ్డ నీరు, విద్య వైద్యం అన్నీ ప్రతి ఒక్కరికి అందడం, సమానత్వం సాధించడం. అది రాలేదు. అందుకనే ఈ దేశ స్వాతంత్రాన్ని మనం ఈరోజు బూటకపు స్వాతంత్రం ఇది. నాడు చరవణరాజు ఆగస్టు 15 అర్ధరాత్రి స్వతంత్రం మోసం గురించి చెప్పకపోతే నాకు అన్నం సహించదని ఆనాడే ప్రకటించాడు. 2014 తెలంగాణ వచ్చింది. ఎవరికి వచ్చింది తెలంగాణ? ఎవరికి వచ్చింది తెలంగాణ? ఈ తెలంగాణలో నాటి తెలంగాణ జనసభ నినాదం కానుంచి తెలంగాణ స్టూడెంట్ ఫ్రంట్ దగ్గర నుంచి ఎంతోమంది తమ ప్రాణాలను ఒడ్డి పోరాడి నినదించిన నినాదం ఏదైతే ఉందో, ఈ తెలంగాణ ప్రజలకు నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి, స్వేచ్ఛగా బతకాలి, ప్రజాస్వామ్యం పరడివిల్లాలి అనుకున్నారు. ఉందా? వచ్చినాయా? మరి దీని తెలంగాణ వచ్చిందనుకుందామా? అందుకనే నేడు కూడా మళ్ళీ ప్రజాఫ్రంటు ప్రజాస్వామిక తెలంగాణ కావాలని కోరుకుంటుంది. ఒక్క ప్రజాఫ్రంటే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు, కొంతమంది దొరలు, భూస్వాములు, పాలక దొంగలు మినహాయిస్తే మిగతా అందరూ నిజమైన ప్రజా తెలంగాణ రాలేదు, ఆ తెలంగాణ కావాలని కోరుకుంటున్నారు. కోరుకుంటే సరిపోతుందా? దాన్ని సాధించుకోవడానికి పోరాటం చేయాలి. అందుకనే ఒక సమూహం, ఒక విశాలమైనటువంటి ప్రజారాశుల ఐక్యత కావాలి ఈరోజు. అందెశ్రీ అన్నట్టు జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జనని నాదమై జయగంటలు మ్రోగించాలి. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జనని నాదమై జయగంటలు మ్రోగించాలి. ఒకటే జననం ఒకటే మరణం, జీవితమంతా ఓ జనమే మననం. కష్టాలు నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, గళగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.
జనలా జడివాన
దేశముకులను దొరబు సాముల గడీల నుండి ఉరికించాం,
గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం.
రజాకారులను తరిమి కొట్టి నైజాముకు గోరి కట్టేశాం,
నైజాముకే గోరి కట్టేశాం, నైజాముకే గోరి కట్టేశాం.
రోషం గుండెలవో రోకలి బండలు బిగిసిన పిడికిళ్ళు ఒడిసెల రాళ్ళు వేలకు వేల బలిదానాల వీరులు చూపిన దారుల్లో జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. తెలంగాణకై విద్యార్థులే మా ఉద్యమాల తొలి పొద్దులురా,
ఉద్యమాల తొలి పొద్దులురా, ఉద్యమాల తొలి పొద్దులురా.
చాల్ కాకి జులుము కత్తుల వంతెన కవాతును చేసిరిరా,
మీద కవాతే చేసిరిరా.
ఒడిసిన రక్తం తడిసిన నేల ప్రతి నలుగు నిరివో ప్రాణాలొడ్డిరియా. నిర్బంధాలు ఎన్నెదురైనా నిలబడి కలబడి నిగ్గు తేల్చ. జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ. నిప్పులు చెరిగే తుపాకి రవ్వల గుప్పెట పట్టి నలిపేస్తాం,
గుప్పెట బట్టి నలిపేస్తాం, గుప్పెట బట్టి నలిపేస్తాం.
నిప్పులు చెరిగే తుపాకి రవ్వల గుప్పెట పట్టి నలిపేస్తాం,
గుప్పెట బట్టి నలిపేస్తాం, గుప్పెట బట్టి నలిపేస్తాం.
నిత్తురు చిందే దారుల్లోన విత్తనాలమై మొలికేస్తాం.
విత్తనాలమై మొలికేస్తాం, విత్తనాలమై మొలికేస్తాం.
లాఠీలిరిగినవో లడాయి మానం ఆహా, పిడుగులు పడ్డావో మడిమలు తిప్పం ఆహా, సమాజ హితమై సాగే పోరులో సావో రేవో తేల్చుదాము. జై బోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ, జై బోలో తెలంగాణ గలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ.